బ్లౌజ్ ఫ్రంట్ షేపు రౌండ్గా రావాలన్నా కోసుగా రావాలన్నా పెద్ద డాట్ స్టైల్ మీద ఆధారపడి ఉంటుందని గుర్తుంచుకోవాలి. ఎస్, ముందుగా రౌండ్ షేప్ రావాలంటే డాట్స్ని ఎలా వేయాలి? రౌండ్ షేప్ అంటే మెల్లగా కరువులా ఉండేలా చూడాలి డాట్.
నేను వేసిన డాట్ చూసారు కదా, అది ఎలా ఉంది? వంకరగా రౌండ్ షేప్ కరువు తిరిగింది, అంతేకాని స్ట్రైట్ లేదు కదా. ఇలా వేస్తే మీకు రౌండ్ షేప్ వస్తుంది, ఓకేనా?
ఇక కోసుగా రావాలంటే డాట్ ఎలా వేయాలి? కోసుగా అంటే షేప్ కాస్త హైలైట్ అవుతుంది, కాస్త పాయింటెడ్గా కనిపిస్తుంది అన్నట్టు.
చాలామంది షేప్ డాట్స్ కోసుగా కంటే రౌండ్ని ఇష్టపడతారు సెవెంటీ పర్సెంట్. బ్రెస్ట్ షేపు కోసుగా రావడం అనేది మీరు పాత సినిమాల్లో ఎక్కువ గమనించి ఉంటారు కదా.
ఇక కోసుగా రావాలంటే డాట్ని నేరుగా స్ట్రైట్ లైన్ గీయండి, అప్పుడు షార్ప్గా ఫిట్గా వస్తుంది.
చాలామంది బ్లౌజ్ ఫిట్నెస్ తప్పుగా రావడానికి కారణం ఏంటో తెలుసా? డాట్ పాయింట్ని బ్రెస్ట్ పాయింట్ మీదే ఫుల్గా పెట్టే
అలా పెట్టేయడం వల్ల అది కోసుగా వచ్చినట్టు అక్కడ ముడతలు చుంచులు అన్నట్టుగా వస్తుంది. అందుకే చిన్న గ్యాప్ తప్పనిసరిగా ఇవ్వాలి. రౌండ్ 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 కర్రు తిప్పినప్పుడైనా లేదా స్ట్రైట్ కోసుగా డాట్ కావాలన్నప్పుడు వేసినప్పుడైనా గ్యాపులు కంపల్సరీ.
నా స్టైల్లో డాట్లు వేయడం, డాట్కి గ్యాపులు ఉంటాయి కానీ నేను క్లాత్ మీద చివర్ను కుట్టు వేస్తాను అన్నట్టు ఎక్కువ శాతం మూడు డాట్లకి అంతే. అలా వేయడం వల్ల నాకు అలా అలవాటు అయ్యింది, రౌండ్ షేప్ వస్తుంది అన్నట్టు.
పెద్ద డాటు కరువుగా ఏ విధంగా వేయాలి, అలాగే స్ట్రైట్గా ఏ విధంగా వేయాలి, కోసుగా రౌండ్గా రావాలంటే ఇక్కడ ఇమేజెస్ యాడ్ చేస్తాను చూడండి. బ్రెస్ట్ షేప్ రౌండ్గా రావాలంటే మూడు డాట్లు కూడా మీరు క్రాస్గా మీరు కరువు లెవెల్లో కుట్టాలి, ముఖ్యంగా పెద్ద డాటు. అదే కోసుగా రావాలంటే మూడు డాట్లు కూడా స్ట్రైట్గా వచ్చి కొంచెం కొంచెం దూరాల్లో ఆగిపోతే స్ట్రైట్గా వస్తుంది. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.